గుంటూరు అమరావతి రోడ్డుని యూటర్న్ లెఫ్ట్ తీసుకున్నట్లయితే మనం ఈ డొంక రోడ్డు మీదకి వెళ్ళిపోవచ్చు. డొంక రోడ్డు గుంటూరు మనం చూస్తున్నాం. అనేకమైన షాపులు, పెద్ద పెద్ద బిల్డింగులు, అపార్ట్మెంట్లు ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. అభివృద్ధి చెందుతున్న డొంక రోడ్డు అనమాట. ఇటు నేరుగా వెళ్తే మనం మూడు వంతెనలు కూడా చూడొచ్చు. ఈ ప్రాంతంలో అన్ని స్టోర్లు కూడా మనం చూడవచ్చు. బ్యాంకులు కూడా ఉన్నాయి, ఏటీఎంలు ఉన్నాయి. అన్ని వసతి సౌకర్యాలు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. రోడ్డు కూడా విశాలంగానే ఉంది. అయితే ఈ సమీప ప్రాంతంలో డొంక రోడ్డులో కొన్ని చిన్న చిన్న సీసీ రోడ్లు వేస్తున్నారన్నమాట ఇటీవల కాలంలో. గతంలో ఆగిపోయిన రోడ్లన్నీ ఈ డొంక రోడ్డు సమీప వార్డుల్లో, డివిజన్లలో కొన్ని రోడ్డు పనులు చేస్తున్నారని చెప్తున్నారు, మరామతులు చేస్తున్నారు. డొంక రోడ్డు గుంటూరు మనం చూస్తున్నాం. నగరపాలక సంస్థ పరిధిలో డొంక రోడ్డు అనమాట. నేరుగా మనం వెళ్తే మూడు వంతెనల సెంటర్కి వెళ్ళిపోవచ్చు. అటువైపుగా అరండల్పేట చూడొచ్చు మనం. డొంక రోడ్డు అనమాట. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరాన్ని మనం చూస్తున్నాం. గుంటూరు నగరానికి కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో ఎన్నో ప్రాజెక్టులు తీసుకొస్తున్నారు. ఈ దిశగా అమలు చేసే విధానంగా నగరపాలక సంస్థ అధికారులు ముందుకు దూసుకుపోతున్నారు అనమాట. స్వచ్ఛ గుంటూరు పాటిస్తున్నారు. పచ్చదనం, పరిశుభ్రత అంటే గుంటూరుని పరిశుభ్రంగా ఉంచాలని ఒక ప్రచార ఉద్యమాన్ని ప్రతి డివిజన్లో కూడా ఏర్పాటు చేసి రోజుకు డివిజన్లో పర్యటన చేస్తున్నారు మేయర్ గారు, ఎమ్మెల్యే గారు. ఈ విధంగా భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే దిశగా గుంటూరు నగరాన్ని మనం చూడొచ్చు అనమాట. కొన్ని రోడ్లు కూడా వేస్తున్నారు, డ్రైన్ నిర్మాణాలు కూడా చేపట్టారు ఈ ప్రాంతంలో. ఏదైనా భవిష్యత్తులో ఒక మెగా సిటీగా గుంటూరు నగరపాలక సంస్థ ఆవిర్భావం చెందే దిశగా అడుగులు ముందుకు వేస్తున్నారని చెప్పాలి. డొంక రోడ్డు మనం చూస్తున్నాం. గతం కంటే మిన్నగా అభివృద్ధి చెందింది. అయితే మరింతగా అభివృద్ధి చెందాలని చూస్తున్నారు చాలామంది. మధ్యలో గ్రీనరీ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. రోడ్డు డివైడర్లు ఇచ్చారు కదా, ఇక్కడ కూడా కొన్ని గ్రీనరీ ఏర్పాటు చేస్తే మరింత ఆహ్లాదకరంగా ఉంటుందని కొంతమంది ఇక్కడ బాటసార్లు కూడా చెప్తున్నారు, ప్రయాణికులు, బాటసార్లు. డొంక రోడ్డు ఏరియా మొత్తం ఇది. ఇటుగా మనం వెళ్ళిపోతే మనం అరండల్పేట ప్రక్కగా వెళ్ళిపోవచ్చు అనమాట డైరెక్ట్గా. ఇక్కడ బ్యాంకులు ఉన్నాయి, ఏటీఎంలు ఉన్నాయి, షాపులు ఉన్నాయి, అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఏదైనా అభివృద్ధి చెందుతుందన్నమాట ఈ ప్రాంతం మొత్తం. గతం కంటే మిన్నగా అభివృద్ధి చెందే ప్రాంతంగా మనం డొంక రోడ్డును చూడొచ్చు. ఎందుకంటే అటుగా వెళ్తే అరండల్పేట వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా వెళ్తే మనం డొంక రోడ్డు మీదుగా కొత్తపేట వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్ల వ్యవస్థ ఆధునీకరణ చేయటం వల్ల మరింత అభివృద్ధి దిశగా మనం చూడొచ్చు. కొన్ని రోడ్లు అక్కడక్కడ వేస్తున్నారని చెప్తున్నారు, డ్రైన్ నిర్మాణాలు కూడా చేపడుతున్నారు ఈ ప్రాంతం డివిజన్లో. అలా చేయటం వల్ల మరింత ప్రజలు రాకపోకలు సాగించే అవకాశం ఉందన్నమాట. ఏదైనా సరే ఒక మెగా సిటీగా భవిష్యత్తులో ఆవిర్భావం చెందే దిశగా నగరపాలక సంస్థ ముందడుగు వేస్తుందనే చెప్పాలి. ఇందుకు మేయర్ గారు కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారని చెప్పాలి. ప్రతిరోజు ఒక్కొక్క డివిజన్లో పర్యటన చేస్తూ ప్రజా సమస్యల్ని పరిష్కారం చేసే దిశగా ముందుకు వెళ్తున్నారు మేయర్ గారు కూడా. ఇది విశేషంగా చెప్పుకోవచ్చు. ఎమ్మెల్యే గారు, మేయర్ గారు, ఎంపీ గారు అందరూ సమిష్టి కృషితో గుంటూరు నగరాన్ని ఆధునీకరణ చేయాలనే దిశగా ముందడుగులు వేస్తున్నారు. ఇది విశేషంగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఏదైనా ఒక నగరం అభివృద్ధి చెందాలంటే అందరూ కలిసి పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. చూడండి, ఇది మూడు వంతెనల సెంటర్. ఇక్కడ డ్రైన్ నిర్మాణం కూడా చేస్తున్నారు. గతంలో ఇక్కడ ఆధునీకరణ చేశారు మూడు వంతెనలు. లోపల ఈ విధంగా జంతువులు ఇలా ఆహ్లాదకరంగా ఉండే విధంగా చిత్రాలు ఏర్పాటు చేశారు. డొంక రోడ్డు శివారు ప్రాంతంలో మూడు వంతెనల సెంటర్ చూస్తున్నాం. పైనుంచి ట్రైన్ వెళ్తుందన్నమాట. ఇవి మూడు వంతెనలు. ఇటు న్యూ గుంటూరు రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు ఎడం చేయపు. ఇది రెండో వంతెన, ఇది మూడో వంతెన. మూడు వంతెన జంక్షన్ అనమాట గుంటూరు. ఇటు నుంచి మనం డైరెక్ట్గా కొత్తపేట వెళ్ళిపోవచ్చు. శనక్కాయల ఫ్యాక్టరీ అంటారు కదా, ఆ లైన్ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఇటు కూడా బ్యాంకులు చాలా ఉన్నాయి. ప్రైవేట్ బ్యాంకులు ఉన్నాయి, ప్రభుత్వ బ్యాంకులు ఉన్నాయి, వ్యాపార సంస్థలు ఉన్నాయి. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న ఒక గుంటూరు నగరాన్ని మనం చూస్తున్నాం. భవిష్యత్తులో మరింత నగరంగా ఆవిర్భావం చెందే దిశగా మనం చూడొచ్చు, ఒక మెగా సిటీగా. చూడండి, ప్రైవేట్ బ్యాంకులు చాలా ఉన్నాయి. HDFC, ICICI bank, State Bank ఇవన్నీ కూడా ఇదే లైన్లో మనం చూస్తూ ఉండొచ్చు. ఈ మధ్యలో కూడా గ్రీనరీ ఏర్పాటు చేసినట్లయితే ఇక్కడ చాలా బాగుంటుందని చెప్తున్నారు. కొన్ని కొన్ని రోడ్లలో గ్రీనరీ పెంచారు, కొన్ని రోడ్లు పెంచలేదు. ఈ డివైడర్లలో భవిష్యత్తులో గ్రీనరీ పెంచుతారని, పచ్చని చెట్లు పెంచుతారని చాలామంది చెప్తున్నారు అనమాట. అలా పెంచినట్లయితే వాతావరణ కాలుష్యాన్ని కూడా నివారణ చేయొచ్చని ఇక్కడ కొంతమంది ప్రజలు చెప్తున్నారు. డొంకరోడ్ నుంచి డైరెక్ట్గా మనం కొత్తపేట వచ్చేసాం. కొత్తపేట శనక్కాయల ఫ్యాక్టరీ నుంచి ఇటుగా వెళ్తే మనం హాస్పిటల్స్ రోడ్డు వెళ్ళిపోవచ్చు. డాక్టర్ కాసరనేని సదాశివరావు హాస్పిటల్ రోడ్డు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఇటుగా యూటర్న్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ అన్ని హాస్పిటల్స్ ఉంటాయి కొత్తపేటలో మొత్తం. పెద్ద పెద్ద మెగా హాస్పిటల్లో పెద్ద పెద్ద డాక్టర్లు, స్పెషలిస్టులు అందరూ ఈ గుంటూరు కొత్తపేటలో మనం చూడవచ్చు. ఏ ఇబ్బంది అయినా సరే ఈ ప్రాంతానికి చాలామంది బాధితులు వస్తూ ఉంటారు. ఈ కొత్తపేట ఒక డాక్టర్లకే పేటగా చెబుతూ ఉంటారు కొంతమంది. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న గుంటూరు మెగా సిటీని మనం చూస్తున్నాం. భవిష్యత్తులో విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. కొన్ని రోడ్లు విస్తరణ చేస్తారని, కొన్ని రోడ్లకి మరమ్మతులు చేస్తారని, డ్రైన్ నిర్మాణాన్ని కూడా చేపడతారని చెప్తున్నారు. గుంటూరు కొత్తపేటలో మనం చూస్తున్నాం. డైరెక్ట్గా మనం మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. సెంటర్ ఇది. సెంటర్ నుంచి డైరెక్ట్గా ఇటుగా తిరిగితే కాసరనేని సదాశివరావు గారి హాస్పిటల్ రోడ్స్ వచ్చుద్ది అనమాట. ఈ రోడ్ని ఇటు తిరిగితే మనం బస్ స్టాండ్ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఈ కొత్తపేట నుంచి ఈ రోడ్ని వెళ్తే గుంటూరు ఆర్టీసీ బస్ స్టేషన్కి వెళ్ళిపోవచ్చు అనమాట డైరెక్ట్గా.
ఈ విధంగా రోడ్లు అభివృద్ధి చెందితే ప్రయాణాలు కూడా సాఫీగా జరుగుతాయి, రాకపోకలు సాగించవచ్చు. తద్వారా అభివృద్ధి చెందుద్ది అన్నమాట నగరం. ఈ దిశగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక నిధులతో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడతారని చెప్తున్నారు. ఇటు మేయర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరూ అధికారులతో సమిష్టి కృషితో నగరం మరింత సుందర నందనవనంగా శోభిల్లే అవకాశం.